కావలి అభివృద్ధి చెందాలి. ఇప్పటికే కావలి కనుమరుగైపోయింది. ట్రంక్ రోడ్డు చూస్తే స్ట్రీట్ వెండర్స్ మయమైపోయింది. ఏ రోడ్లు అభివృద్ధి లేవు, కరెంటు సక్రమంగా లేదు, వాటర్ ఇప్పుడు కూడా దుర్మార్గంగా ఈ రోజు వాటర్ వచ్చే పరిస్థితి లేదు. రేపు మూడో తేదీన నాలుగో తేదీన నాకు రిజల్ట్ వచ్చి సంవత్సరం అవుతుంటే మూడో తేదీన కావలి పుర ప్రముఖుల్ని, అన్ని పార్టీ లీడర్ని, ఆఖరికి నా మీద ఓడిపోయిన ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా ఇన్విటేషన్ పంపిస్తున్నా. ఈ సంవత్సర కాలంలో కావలి ఏం జరిగింది, మనిద్దరం కలిసి ఈ కావలిని అభివృద్ధి చేయడానికి నాతో కలిసిరా బ్రదర్. నేను రాజకీయాన్ని పక్కన పెట్టా, కావలికి సేవకుడిగా పనిచేస్తున్నా. గత పాలకుల ఐదు సంవత్సరాల కాలంలో అధికారులు కావాలని ఏ విధంగా దోచుకున్నారో మనిద్దరం బయట పెడదాం రమ్మని చెప్పి ప్రతాప్ రెడ్డి కూడా ఆహ్వానించబోతున్నా. ఎందుకంటే ఈ విషయాన్ని ఇప్పుడు చెప్పను, రేపు మూడో తేదీ కావలి టీవీలన్నీ లైవ్ ఇప్పిస్తున్నా. ఈ కావలి మున్సిపాలిటీ ఎంత బస్సు పట్టింది ఐదేళ్లలో, గత ఐదు సంవత్సరాలు ఈ కావలిని ఎంత దుర్మార్గంగా ఎవరు వీళ్ళు, మున్సిపల్ కమిషనర్ ఎవరు, ఎంఆర్ఓ ఎవరు, ఆర్టీఓ ఎవరు, ఈ పోలీసు వాళ్ళు ఎవరు, మన కావలి వాళ్ళ ఉద్యోగం కోసం పొట్ట గుట్టు కోసం మన ప్రాంతానికి వచ్చి కావలిని దోచిన వైనాన్ని రేపు మూడో తేదీ చూపించబోతున్న కావలి ప్రజలకి. గత ఐదు సంవత్సరాలలో మన బిడ్డలు తాగాల్సిన నీళ్లు, కావలిలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు నివసించేటువంటి ప్రాంతాలకి యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో అమృత పథకం కింద నిధులు మంజూరు చేస్తే, రెండు వేల పదిహేడులో మంజూరు చేస్తే ఇప్పటికి యాభై రెండు కోట్లు దోచుకున్నటువంటి వైనాన్ని కూడా రేపు మూడో తేదీన ప్రజలకు అందించబోతున్నా. అందుకనే ఈ సందర్భంగా కూడా ఈ సందర్భంగా కూడా కావలి ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి నాకంటే అనుభవశాలి. నేను ఇక్కడ పల్లెటూరులో లాంటి కావలిలో జీవిస్తున్నా, నేను ఆయన బెంగళూరులో జీవిస్తున్నాడు. ఈ ఆయన దృష్టి చాలా చిన్న పట్టణం. ఆయన సందర్భంగా ఆయన కూడా ఆహ్వానిస్తే రేపు మూడో తేదీన జిల్లా విలేకరుల్ని, స్టాఫర్స్ అందరినీ పిలిచి అందరి సమక్షంలో కావలిలో జరిగిన గత ఐదు సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని ప్రజల ముందు కట్టబోతున్నానని కూడా విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది నా కోసం కాదు, మన బిడ్డల కోసం. ఎవరి కోసం కూడా అధికారులు దోచుకోవడానికి హక్కు ఇచ్చారు. కావలి మున్సిపాలిటీ పే చేస్తుంది. ఇరవై ఎనిమిది కోట్లు అప్పు తెచ్చింది కావలి మున్సిపాలిటీ. తెచ్చిన అప్పుకి నలభై ఎనిమిది లక్షలు కడుతుంటే, కానీ ఈ ఐదు సంవత్సరాలు వడ్డీ కడుతున్నాం, అప్పు కడుతున్నాం తప్ప ఒక్క చుక్క ప్రజలకు నీళ్లు అందించినటువంటి దుర్మార్గమైన స్థితిలో ఉన్నామంటే ఒక రకంగా ఎమ్మెల్యేగా నేను కూడా చింతిస్తున్నా. ఇదే రాజకీయం అంటే, ఇదే పాలకులంటే, ఇదే ప్రభుత్వాలంటే ఇంతటి దుర్మార్గం ప్రజలందరికీ ఇంకా తెలియాలి. వాస్తవాలు తెలపాల్సినటువంటి బాధ్యత ఉంది అనే ఉద్దేశంతో రేపు చెప్పబోతున్నాను కూడా తెలియజేస్తూ, మిత్రులు జ్వాలా సుబ్రహ్మణ్యం.
Ashok the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.